హలో అండి, మనం సంక్రాంతికి ముగ్గులు వేసుకుంటాం కదా, ముగ్గుల్లో వేసే కలర్స్ని ఇంట్లో సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే దీనిలో బ్లాక్ కలర్ కూడా చేశానండి నేను, అది కూడా ఎలా చేయాలో చూద్దాం. ఈ కలర్స్ కోసం మనం మనకి రేషన్ బియ్యం ఉంటాయి కదండి, రేషన్ బియ్యాన్ని చిన్నగా రవ్వ పట్టించుకొని వాడుకోవచ్చు. నేనైతే ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వ తీసుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకోవచ్చు. నేను ఫస్ట్ లెమన్ ఎల్లో కలర్ వేస్తున్నానండి. ఎల్లో కలర్ కోసం ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం కలర్ వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక వాటర్ వేసుకోవాలండి. ముందైతే వాటర్ వేయకూడదు. ఆ తర్వాత వాటర్ కూడా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోవాలి. ఒకసారి ఎక్కువగా వేసేస్తే ముద్దగా అయిపోతుందండి, ఆరడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలా కొద్దిగా కలర్ వేసుకొని వాటర్ వేసుకుని కలుపుకోవాలి. లెమన్ ఎల్లో కలర్ రెడీ అయిపోయింది. తర్వాత గ్రీన్ కలర్ కోసం అండి ప్యారెట్ గ్రీన్ కలర్ చేస్తున్నాను. అందుకని ప్యారెట్ గ్రీన్ కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవాలి గ్రీన్ కలరు. అదే డార్క్ గ్రీన్ కావాలంటే కొంచెం ఎక్కువ గ్రీన్ కలర్ వేసుకుని కలుపుకుంటే ఇదే కొంచెం డార్క్ గ్రీన్ అవుతుందండి. తర్వాత ఆరెంజ్ ఫుడ్ కలర్, ఇది కూడా సేమ్ అలానే వేసుకుని కలుపుకోవాలి. ఆరెంజ్ కలర్ రెడీ అవుతుంది. తర్వాత బ్లూ కలర్ లేదా పర్పుల్ కలర్ కోసం మనం ఉజాలా వాడతాం కదా, దాన్ని కొన్ని డ్రాప్స్ వేసుకోవాలి. ఉజాలాని ఇలా బాగా కలుపుకోవాలి. దీనిలో కూడా కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేయకండి. మనకి ఎంత డార్క్ కావాలంటే అంత కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా మనకు మెరూన్ కలర్ లేదా రెడ్ ఇలా కావాలనుకున్నప్పుడు మనం ఇంట్లో పెట్టుకొని కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమతో ఇలా కలుపుకోవాలి. కుంకుమ కలిపితే కుంకుమ కలర్ వస్తుంది. తర్వాత మెహందీ గ్రీన్ అండి. దీనికోసం నేను ముందుగా వాడిన గ్రీన్ ఉంది కదా అది, అలాగే కొంచెం పసుపు రెండు వేసి మిక్స్ చేస్తున్నాను. అంతే, మెహందీ గ్రీన్ కలర్ రెడీ అయిపోతుంది. తర్వాత నేను బ్లాక్ కలర్ ఎలా చేయాలో చెప్తానన్నాను కదా, దీనికోసం ఉజాలా ఉంది కదా అదే వేసుకొని డార్క్ గ్రీ అదే గ్రీన్ కలర్ ఉంది కదా ఇది కూడా వేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువ వేసుకోవాలండి ఉజాలా, అలాగే గ్రీన్ కలర్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా కొంచెం వాటర్ వేసి కలిపిన తర్వాత దీనిలో మనకి ఉంటే రెడ్ కలర్ ఉంటే వేసుకుంటే సరిపోతుందండి. నా దగ్గర రెడ్ కలర్ అయిపోయిందని నేను పసుపు వేసాను. ఇలా కూడా బ్లాక్ కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా ఒక గంట సేపు ఎండలో ఆరబెడితే మనకి ఎలాగ అందమైన కలర్స్ రెడీ అవుతాయండి. చూడండి, మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను బ్లాక్ కలర్ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ విధంగా అందమైన కలర్స్ని ఇంట్లోనే తయారు చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.